నాకు 10వ తరగతి రిజల్ట్స్ లో 600కి 600 మార్క్స్ వచ్చాయి. స్టేట్ ఫస్ట్ సాధించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ఫస్ట్ దేవుడి దయ వల్ల, ఆ తర్వాత భాష్యం సపోర్ట్, మా పేరెంట్స్ సాక్రిఫైసెస్ ఇవన్నీ తోడ్పడ్డాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేశారు. ఇందులో ముఖ్యంగా భాష్యం నుంచి వచ్చే ప్రతి ఎగ్జామ్స్ అండ్ ఆ కరికులం వల్ల ఈ మార్క్స్ సాధించడానికి సహాయపడ్డాయి. మా తల్లిదండ్రులు నాకు ఇందులో చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. అది ఎమోషనల్ గా అన్నవచ్చు, ఫిజికల్ గా అన్నా, మెంటల్ గా అన్నా వాళ్ళు చాలా సపోర్ట్ నాకు ఇచ్చారు. నేను ఆ ఫ్యూచర్ లో ఐఐటి సాధించాలని అనుకుంటున్నాను. ఐఐటి బాంబేకి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఆ తర్వాత ఐఏఎస్కి వెళ్దాం అనుకుంటున్నాను.
నేను ఒప్పిచర్ల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో 10th class చదువుకున్నాను. నాకు స్టేట్ ఎగ్జామ్స్లో 600కి 598 వచ్చాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ మార్క్స్ కోసం. నేను మాత్రమే కాదు, మా టీచర్స్, పేరెంట్స్ కూడా నన్ను ఎంతో బాగా సపోర్ట్ చేసి గైడ్ చేశారు. Thank you so much.